నమస్కారం ప్రజలారా. నేను మా అన్నను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, 25కి 25 పార్లమెంటు, 175కు 178 స్థానాలు గెలిచాలని అయితే నేను ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నానా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమ్మా బాగుండవా?
బాగున్నాలే కానన్నా, ఏందన్నా ఫేక్ ప్రచారానికన్నా కూడా ఒక అద్దు పద్దు ఉండాలి. నిన్నటి వరకు విశాఖలో ప్రమాణ స్వీకారం అని చెప్పాను, అందరూ నమ్మింది లేదు, ఏం లేదు. మళ్ళీ ఈరోజు చూస్తే chandrababu మౌనంతో tdp క్యాడర్లో టెన్షన్ అంటున్నారు.
TV9 అని ఉంటుంది ఒకటి. ఏందే TV9?
TV9.
ఆ TV9 వేసాడు ఇది. ఇప్పుడు chandrababu మౌనంతో tdp క్యాడర్లో టెన్షన్ అన్నాడు, బాగానే ఉండాది. సరే, జగనన్న ఎందుకు వినాడు అనడానికి? దేనికి ఇంకా రాలా? దేనికి గంటకు 11 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయినాడు? దేనికి పోవాల్సి వచ్చింది? హాస్పిటల్కి పోయినాడా? కూతుర్లు చూసుకునేదానికి, కొడుకులు అంటే లేరులే, ఇద్దరు కూతుర్లే కదా, కూతుర్లు చూసుకునేదానికి పోయినాడా? లేదంటే కూతుర్లు పెళ్లి సంబంధాలు చూడపోయినాడా? లేదంటే ఐర్లాండ్ కొండపోయినాడా? లేకంటే దేనికి పోయినాడు? విజయమాల్యా పోయినట్టు ఏమన్నా మన అన్నగడ పోయినాడు అని ycp క్యాడర్లో టెన్షన్ ఉన్నది, tdp లో లేదు. మన పార్టీలోనే గలగల గలగలలాడుతున్నాయి ఒక్కొక్కడికి భయపడి. ఎందుకంటే గతంలో మనం చేసినటువంటి పనులైతేనేమి, మనం చేసిన అక్రమాలు, మనం చేసిన అవినీతి, మనం చేసిన బఫూను, మనం చేసిన డెకాయిట్ పనులు ఏంటంటే అన్నీ ఇన్ని కాదు. అదేవిధంగా తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి 16 నెలలు జైల్లో ఉన్నాడు మన అన్న. ఈరోజు ఆయనే స్వయంగా ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఎన్ని లక్షల కోట్లు లూటీ చేసి ఉంటాడు? ఈ ఊర్లో హై టెన్షన్ ఉన్నది, హై టెన్షన్ ఉండేది జగన్మోహన్ రెడ్డి కూడా. అది మా అన్నకు నాకు రాత్రి కళ్ళకి వచ్చి కూడా చెప్పినాడు మా స్వామి 3:30 అప్పుడు. ఏం చెప్పినాడంటే, ఒరే నాకు టెన్షన్ కిందరా, హై టెన్షన్, బీపీ మాత్రం దొరకడం లేదు, తాడేపల్లిలో ఎక్కడే గిని ఆ చుట్టుపరిసర ప్రాంతాల్లో ఎక్కడే గిని బీపీ మాత్రలు దొరకలా. టెన్షన్ ఉన్నప్పుడు ఏం చేయాలా? ఏం చేయాలా? తలకాయ ఊపితే ఏం చేయాలా? టెన్షన్ ఉన్నప్పుడు మనిషి ఏం చేస్తాడు చెప్పు?
టెన్షన్ ఉన్నప్పుడు మందేస్తారు, లేదంటే విదేశాలకు పారిపోతారు జగనన్నలా. ఇంకేం చేస్తారు?
బీపీ మాత్ర వేసుకోరా?
బీపీ మాత్రం వేసుకుంటారు.
మరి నేను అడుగుతాను అదే, బీపీ మాత్రం దొరకలా ఏడా? ycp ఓడు మన పార్టీ ఓడు పోయి బీపీ మాత్రలు నీళ్ళు అంటే లేవు అంటున్నారు. ఎందుకంటే నరాలు తిరిగి నరాలు చిట్లు ఎట్టనా సచారని. ఇటువంటి అవులే పోస్టులు, ఇటువంటి బఫూన్ పోస్టులు మన పేపర్లో, మన సాక్షి పేపర్లో రాచాము. ఏం రాచాము? దాంట్లో డేటు, నెల, సంవత్సరం, రాజశేఖర రెడ్డి బొమ్మ తప్ప మిగతా అన్ని అబద్ధాలే.
అన్న నాకు ఒక డౌట్ అన్నా, ఇప్పుడు గాంధీ గారు మౌనంగానే స్వతంత్రం సాధించారు, మౌన పోరాటం చేయమని చెప్పారు. మనం రవితేజ భూమిక సినిమాలో ఒక పాట కూడా విన్నాం, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది అని. అంటే మౌనంగా ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి, అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు.
అయిపోయినాయి.
అంటే మౌనంగా ఉండకుండా ఇప్పుడు వచ్చి ఇంక మన పార్టీ లాగా గొడవలు దమ్మిలు ఏమైనా చేయాలని మరి అనుకుంటున్నామా మనం?
అంటే ఇప్పుడు ఎలక్షన్ రోజు ఏమైంది చూడలా, ఎట్టెట్ట జరిగినాయి గొడవలు, ఎట్టెట్ట కొట్టినారు, ఎట్టెట్ట ఏమి చేశారు మనోళ్ళు చూడలా.
అందుకే ఇట్లా.
రేపు కౌంటింగ్ రోజు కూడా అట్నే జరుగుతుంది. రేపు కౌంటింగ్ రోజు కూడా మనం ఓడిపోతామని తెలిసింది అనుకో, ఎట్టా ఓడిపోతాం అనుకో, అది వేరే కెమెరా ఆఫ్ చేయండి స్వామి, ఎట్టా ఓడిపోతాం అనుకో, అదేరే విషయం. ఓడిపోతాము అంటే ఏడు ఓడిపోయినా అస్సాం గెలుస్తాం, తిరువల్లూరు, కాట్పాడి ఈ 3 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తాం. ఇది ఓడిపోయినప్పటికీ కూడా
ఏందన్నా సొంత రాష్ట్రంలో ఓడిపోయి ఆడ గెలుస్తాం ఈడ గెలుస్తాం అని పైకేమో బెంకాలు పలుకుతా ఉన్నాం. అసలు మౌనం అంటే ఇప్పుడు మనమేమో ఇప్పుడే chandrababu మౌనంగా ఉండని మనమే చెబుతాం.
అవును
రేపు ఏదైనా కౌంటింగ్ అయినప్పుడు ఏమైనా గొడవలు చేస్తే చంద్రబాబే చేపించిండని చెప్తాం. ఏ టైంలో అది చేస్తే జనాలు మాత్రం నమ్మద్దన్నా.
మరి అందుకే కదా, మరి ఇప్పుడు అందుకే కదా, మరి ఇప్పుడు టాంచి ఇందుకే కదా ఈ డ్రామా చేస్తాను మనము. అందుకే కదా ఇప్పుడు కేడర్లో టెన్షన్ అంట. ఏం టెన్షన్ ఉండదు? బ్రహ్మాండంగా తెలుగుదేశం వాళ్ళు లక్షణంగా ఓట్లు వేసుకున్నారు, గుండెల మీద చేసుకొని మునుకొని నిద్రపోతున్నారు, వాళ్ళకి ఏం టెన్షన్ లేదు. టెన్షన్ ఉండేది మనకి. ఇప్పుడు మనం సచ్చడం అగసాట్లు పడి మనోడేమో లండన్ పోయా, ఈడు బిజ్జలు ఎట్టపోయినాడు, ఈడు మిల్లెట్ రెడ్డి, మిల్లెట్స్ రెడ్డి తెలియదు నీకా? మిల్లెట్ రెడ్డి తెలీదా? ఆ మిల్లెట్ రెడ్డి ఎట్టపోయాడో తెలీదు, చిన్న మిల్లెట్ రెడ్డి ఎట్టపోయినాడో తెలీదు. ఆ నుంచి ఈ ఆంబోతుగాడు అంట, ఈ కేశినేని, ఈ కోడాలి, ఈ వల్లభనేని గాడు, రోజా, ఓ అమ్మాయి, ఎవడైనా సరే ఒక్కరైనా సరే బయటకు వచ్చి మాట్లాడుతున్నారా? మాట్లాడినారా? ఓడిపోతామన్నటువంటి భయంతో బయట దేశాలకు పారిపోయినటువంటి ఘనత మన పార్టీది. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఇటాటి ఫేక్ పోస్టులు ఎన్ని, ఇటాటి ఫేక్ ప్రచారాలు ఎన్ని చేసినా కూడా మన అన్న అయితే లండన్ నుంచి వస్తాడా రాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి తిరిగి మన దేశానికి వస్తాడా, లేదంటే విజయమాల్యాతో పాటు అక్కడే స్థిరపడతాడా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నువ్వేమంటావమ్మా?
అదే అన్న మీరు చెప్పినట్టు మరి tdp వాళ్ళైతే ఇదే ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు మీరు అన్నదే. మరి ఆ సజ్జల మనన్న బయటకు వచ్చి మరి ఆయన చెబితే కొంచెం మన కార్యకర్తలు కూడా టెన్షన్ తగ్గి ఫ్రీగా ఉంటారు. టెన్షన్ టెన్షన్ అని వాళ్ళ గురించి అంటున్నాం కానీ ముందు మన టెన్షన్ మనం తీర్చుకోవాలి కదన్నా.
మన బాధలు ఏమి రెండున్నాయా?
సజ్జలేదు
మన బాధలు మన బందీలు మనం ఎవడికి చెప్తాము? ఎవడికైనా చెప్తే ఇనేవాడు ఉన్నాడా?
అదే కదా.
ఎవడికైనా చెప్తే ఇనేవాడు ఉన్నాడా? పోనీ నువ్వు వింటా, నా బాధలు నువ్వే వింటావులే, ఇంక నీ బాధలు నేనే వినే, నా బాధ మన ఇద్దరు బాధలు మనం చెప్పుకోవాల్సింది తప్ప మూడోడు వాడు అవసరానికి వాడుకు దొబ్బినారు.
ఆ రాళ్ళు లేరా అంటే అడిపి రాళ్ళు తెచ్చిమి. ఆ chandrababu నాయుడు ఇంటి మీదకి పోయి రాళ్ళు ఏంట్రా అంటే అడిపి రాళ్ళు తెచ్చిమి. chandrababu నాయుడు ఇంటి మీదకి డ్రోన్ ఎగరేంట్రా అంటే ఎగరేచ్చిమి. ఈ జోగి రమేష్ గారు రాండ్రా పోదామంటే ఆయన పోతిమి. మనం ఎట్ట కావాలంటే అట్ట చేర్చిమి. ఇప్పుడు ఏమైంది, ఎవడు కూడా మన వెనకిడితే మనం ఎవడైతే రాళ్ళు వేసామో, ఎవడి మీదకైతే దొమ్మికిపోయినామో, ఎవడి మాట నమ్మైతే మనం బలిపశులు అయినామో, ఏ ఒక్కడు కూడా మనకు సపోర్ట్ చేసేవాడు లేడు. మనకు సపోర్ట్ చేసేదానికి ఓడు నిలబడుకొని ఉంటే కదా ముందు. ఇప్పుడు ఎవడైతే మనకు చెప్పినాడో వాడు నిలబడితే కదా, వాడు స్టాండర్డ్గా ఉంటే మనకి ఏదన్నా చేస్తాడు. ఓడే లా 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 అని డ్యాన్స్ చేస్తాడు, ఎత్తిపోయింది కంపెనీ ఎత్తిపోతల పథకం కింద అని ఓడే చెప్తాడు. ఇంకేం చేద్దాం చెప్పు అమ్మా.
ఏం చేస్తామన్న, కడపలో చూసుకుంటే మన సిమెంట్ ఫ్యాక్టరీలనే అక్కడ వాళ్ళు ఆపినరు. అసలు ఏందన్న, ఓ పక్కేమో ఆయన ఉత్తర రాడా అని టెన్షన్ లండన్ నుంచి, ఓ పక్కేమో సొంత జిల్లాలోనే లారీలు ఆపుతున్నారు. అసలు మన పని అయిపోయిందని tdp ప్రచారం చేస్తుంటే మనం chandrababu మౌనంతో
మరి చూడు TV9 table 9 అని ఒకటి ఉన్నది. టేబుల్ 9 మాత్రమే ఈ TV9. ఇది ఈ TV9లో ఒకడు ఉంటాడు బఫూన్ గాడు. ఆ బఫూన్ గాడికి ఏందిరా పని అంటే ఇదే పని, ఇట్లాంటి ఫేక్ తమ్నేళ్ళు పెట్టడము, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగింది, ఏదో జరగబోతుంది, అంతా ఇదంతా టెన్షన్ అయిపోయింది అన్నిట్టు రాస్తారు. ఏది ఏమైనప్పటికీ మనిద్దరం కూడా అన్న కోసం పనిచేయాలా.
సరే అన్న, సరే అన్న,
175కు 178 గెలిచాలా. అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా.
సరే అన్న,
16 నెలలు జైల్లో ఉన్నప్పటికీ 30 సంవత్సరాలు అన్న అధికారంలో ఉండాలా. నువ్వు పోయి మన వాళ్ళకి అందరికీ ధైర్యం చెప్పు, నేను పోయి నేను కూడా ధైర్యం చెప్తా.
సరే అన్న.
ఏదేమైనప్పటికీ మనం గెలుచాం పో.
ఏమన్నా నేనైతే నీ మీదనే ఆధారపడ్డా.
ఓకే.